నేను చెప్పిన మా అమ్మ నాకు తెలియదు బహుశా ముఖ్యమంత్రి గారు నా కోసం మూడు ఫామ్ హౌస్ కట్టి గిఫ్టీనికే తయారయ్యడం పెట్టిండేమో అనుకుంటున్నా ముఖ్యమంత్రి గారు నాకున్న ఒకటే ఒక్క కొత్తిల్లు అది మినహాయించి మూడు గెస్ట్ హౌస్ లు మూడు ఫామ్ హౌస్ లు ఉన్నాయో మీరే గుర్తించుకోండి దాన్ని మీరే ఊలో అంట ఇంకో గమ్మత్ విషయం ఉంటుంది ఈ నది పాత కాలంలో వెనకటి ఒకరికి ఇట్లనే పెద్ద మనిషిని ఒకరిని పంచాయతీ చెప్తురా అని రచ్చబడిన గెలిచిరంట రచ్చబండ మీద ఊసోగానే ఈ పెద్ద మనిషి చెప్పిండంట ఇక మీరు అందరూ దోతు ఇప్పి అరే నువ్వు పంచాయతీ చెప్పనీ నేను ఎందుకు దోతులు ఇప్పాలని అడిగితే నాకు మస్తు ఎండ కొడుతున్నది మీ దోతులు ఇప్పి షామ్యానా కట్టు ఉన్నాను అడంట మళ్ళీ ఈ పెద్ద మనిషి కూడా దోతి ఉన్నది కదా ఈయన ఇప్పొచ్చు కదా ఊరి మీద దోతులు కావాలి నాకు నా దోతి మాత్రం పంపిరాదు ఎందుకు చెప్తున్నా మీ సొంత అన్నది ఎఫ్టీఎల్ ఉన్నది ఆయన చెప్తానే ఉన్నాడు దాని కొట్టాడంట మూజీ పరివాక ప్రాంతంలో వాళ్ళ మంత్రి జూపల్లి కృష్ణా గారు ఇల్లున్నది మార్కింగ్ వేసి ఇంటికి మన చెప్తున్నారు జవహర్ నగర్ లో అందరికి నూట యాభై గజాలు ఇచ్చి మంచిగా ఇంద్రమీల్ కట్టిస్తా అని మీ మంత్రి గారిని తీసుకుపోయే జవాహర్ నగర్ చెత్తల పెద్ద కుప్పల పైన కూర్చోబెట్టి డబుల్ బెడ్రూమ్ హౌస్ కనిపియని మీకు కనిపించాయి మీ మంత్రుల ఫామ్ హౌస్ కనిపించాయి మీ సొంత అన్నది అక్రమ కట్టడం అని మీ అనుమతుకున్న గది కనిపించది మీ సొంత మంత్రి గారిది మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నది దాని గురించి మాత్రం మీకు కనపడదు ఏం చెప్తారు నేను అన్ని కొట్టుకుంటా పోతా లాస్ట్ ముఖ్యమంత్రి ఏమంటున్నాడు ఎవరు అడ్డం వచ్చినా ఎవరు నిలువు నిలబడ్డా ఈ రోజు కాకపోయినా రేపైనా కొట్టుడు మాత్రం గ్యారంటీ అని చెప్తున్నాడు కూలగొట్టుడు మాత్రం గ్యారెంటీ